హలో హాయ్ ఫ్రెండ్స్, నేను మీ అఖిల్ని. మనమైతే తూపిలిపాలెంకి అయితే బాడుకైతే వచ్చాము మన వెహికల్ని తీసుకొని. మన ఆటో అయితే మీకు కనపడుతుంది కదా. మనం ఇప్పుడు తూపిలిపాలెంలో ఉన్నాం ప్రజెంట్. తూపిలిపాలెం బీచ్ అయితే చూద్దాం రాండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఎలా ఉందో బీచ్ అయితే. బీచ్ దగ్గర అయితే చాలా ప్రశాంతకరమైన వాతావరణం అయితే ఉంటుంది ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, బీచ్ మార్నింగ్ ఇలా ఇలాగైతే ఉంటుంది ఫ్రెండ్స్. బీచ్ అయితే సముద్రం అలలు అయితే చాలా తక్కువగా అయితే వస్తున్నాయి ఫ్రెండ్స్. మార్నింగ్ టైంలో అయితే చాలా చిన్నగా వస్తాయి ఫ్రెండ్స్ అలలు అయితే. ఇక్కడైతే చేపల వేటకైతే పెద్ద అయిన వాళ్ళు అయితే వెళ్తున్నారు ఫ్రెండ్స్ బోటు తీసుకొని. అలలు అయితే చాలా చిన్నగా వస్తున్నాయి కాబట్టి బోటు మామూలుగా సముద్రం ఒడ్డునే పెట్టుకుని ఉన్నారు వీళ్ళు. చూడండి ఫ్రెండ్స్, ఎంత టెక్నిక్గా వాళ్ళు తెప్పనైతే లోపలికి తీసుకెళ్తున్నారు. ఎలా పడితే అలా తీసుకెళ్తే మోస్ట్లీ అలలకి బోట్ అయితే తిరగబడిపోద్ది ఫ్రెండ్స్. దానికంటూ వాళ్ళకి ఒక ట్రైనింగ్ ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఎలా తీసుకెళ్ళినారు అతను.
వేటకైతే
ఒక్కొక్కరికి ఒక్కొక్క బతుకు జీవనం ఉంటుంది కదా ఫ్రెండ్స్. మనమైతే ఆటో తీసుకుని అయితే బీచ్కి అయితే వచ్చాము. వాళ్ళైతే మామూలుగా వేటకైతే వెళ్తారు. చూడండి ఫ్రెండ్స్, బీచ్ ఎలా ఉందో. సబ్స్క్రైబర్ చేసుకుని ఫ్రెండ్స్, thank you friends. మన ఛానల్ అయితే వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తూ ఉంటాం ఫ్రెండ్స్. చూస్తున్నాను ఫ్రెండ్స్, లైక్ చేయండి సార్, లైక్ చేయండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.